Hi friends, welcome to Srikanth Telluri and chance. ఇంకోటి వచ్చేసాం వచ్చేసాం గిరి ప్రదర్శనకి. ఎక్కడికి? అరుణాచలం. నార్మల్గా అయితే పౌర్ణమి రోజు వెళ్తారు. మేము పౌర్ణమి రోజు తర్వాత రోజు వెళ్ళామన్నమాట. తర్వాత రోజు వెళ్ళినా కూడా నాలుగు గంటలు ప్ర- దర్శనానికి వెయిట్ చేయాల్సి వచ్చింది తెలుసా. ఇంకా గిరి ప్రదర్శన గురించి చెప్తే వామ్మో, ఇది ఎక్కడ అనుకుంటున్నారా? నేను చెప్పా కదా, నా షార్ట్స్లో పెట్టాను. స్కందాశ్రమము రా రమణ మహర్షి గారిది. దానికి ఆ కొండపైకి ఎక్కితే అదంతా మనకి క్లియర్ అండ్ కట్గా వ్యూ చాలా బాగా కనిపిస్తుంది. మళ్ళీ అక్కడ మేము ఏం తిన్నామనేది కూడా పెట్టాను. తర్వాత ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి మేము స్టార్ట్ చేసామన్నమాట గిరి ప్రదక్షిణ. మొత్తం చూడండి, బోరు కొట్టదులే, కానీ చూడండి మీకు తెలుస్తుంది ఎట్లా చేసాము అనేది. ఇదిగోండి ఎర్లీ మార్నింగ్ అక్కడ ఫస్ట్ మనము హారతిస్తాం అనమాట. కర్పూరం పెట్టి హారతి ఇచ్చేసి అక్కడ అక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం. అదే ఫస్ట్ తూర్పు, మన తూర్పు వాకిలి అనమాట అది. అక్కడ నుంచి మొత్తం నాలుగు ఉంటాయి, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. మనం తూర్పు నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ తూర్పు దగ్గరికి వస్తాం అనమాట. ఇంకోండి స్టార్ట్ చేశాను. కొంచెం కొత్త వాళ్ళైనా కూడా భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అక్కడ చాలామంది గిరి ప్రదక్షిణలు చేస్తారు. ఫస్ట్ ఫస్ట్ మనము ఈ అష్టలింగాలని ఉంటుందన్నమాట. అష్టలింగాలన్నిటికీ దగ్గరికి వెళ్ళి చాలామంది కర్పూరం వెలిగిస్తారు. లాస్ట్ లింగం దగ్గర ఏం చేస్తారంటే ఆయిల్తో దీపం వెలిగిస్తారనమాట. ఆయిల్ పెట్టి మన మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టి దాని మీద కర్పూరం పెట్టి దీపం వెలిగిస్తారు లాస్ట్ లింగం దగ్గర. ఈ అష్టలింగాల్లో ఇది ఇది మొదటి లింగం అనమాట. మనం ఫస్ట్ స్టార్ట్ అయిన ఒక ఐదు పది పదిహేను నిమిషాల తర్వాత ఈ ఫస్ట్ లింగం అనేది మనకి స్టార్ట్ అయిపోతుంది. ఈ స్టార్ట్ అయిన తర్వాత ఇంక తర్వాత మొత్తం మనము ఈ గిరి ప్రదక్షిణ పదహారు కిలోమీటర్లు తిరుగుతాం కదా. ఈ పదహారు కిలోమీటర్ తిరిగే లోపల మనకి ఈ అష్టలింగాలన్నీ వస్తాయి. కానీ ఈ తిరిగేటప్పుడు ఎన్ని గుళ్ళు ఉంటాయో చాలా ఉంటాయి. మనం ప్రతిదానికి అటెండ్ అవ్వాలంటే కొంచెం బాగా లేట్ అవుతుంది. కానీ మనము కొన్ని మె మెయిన్ ఇంపార్టెంట్ అంటే అష్టలింగాలని దర్శించుకుంటాము. ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్ కదా మనకు, అందుకని గేట్లు కూడా ఇంకా ఓపెన్ చేయలేదు. కానీ మాకు అలా దర్శనం చేసుకొని దండం పెట్టుకొని మళ్ళీ నడక స్టార్ట్ చేసాము. చిన్నపిల్లలు ఇద్దరు, ఇద్దరు కాదు నలుగురు ఉన్నారు. అంటే ఫ్రెండ్ సర్కిల్స్ వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు. కానీ స్టార్ట్ చేసాం మేము. స్టార్ట్ అసలు మా అమ్మ పిల్లలైతే దారెమ్మట ఒకటే గోల, నా ఎత్తుకో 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 అని. ఏం చేస్తాం, తప్పదు కదా. బుడ్డదాన్ని అయితే ఎత్తుకోగలుగుతాం, పెద్దాన్ని ఆడెత్తుకుంటాం చెప్పండి మీరే. అందుకని ఇంకా బుడ్డదాన్ని అప్పుడప్పుడు అప్పుడప్పుడు సంకనేసుకోవడం, నెత్తినేసుకోవడం, నేను మా వారు షేర్ చేసుకోవడం అలా అలా చేశానమాట. ఇదిగోండి మధ్య మధ్యలో అక్కడక్కడ తెలుగు ఉంటుంది. తెలుగు అంటే తెలుగు వాళ్ళకి సంబంధించింది అర్థమయ్యేలాగా అక్కడక్కడ ఉంటుంది. కానీ మ్యాక్సిమం తమిళే ఉంటుంది అనుకో. కానీ ఆటో వాళ్ళ సపోర్ట్ కూడా బాగానే ఉందండి, మరి మోసం ఏం లేదు, మంచిగానే మంచిగా తీసుకెళ్లారు, తిప్పారు. ఇంకా డబ్బులు మ్యాటర్ వస్తే చెప్పేది ఉందిలేండి. ఓవరాల్ ఫుల్ గిరి ప్రదక్షిణకి ఆటో వాళ్ళైతే పర్ హెడ్కి వచ్చేసరికి టూ హండ్రెడ్ తీసుకుంటున్నారు. ఇంకా అంటే వాళ్ళు ప్రతి అష్టలింగాల్లో ప్రతి లింగం దగ్గర తీసుకెళ్ళి మనం అక్కడ దర్శనం చేసుకున్నాక, అలా దర్శనం చేసుకుని తిరిగి మళ్ళీ ఎక్కడైతే మనం స్టార్ట్ అయ్యామో అక్కడ మనల్ని దింపేసేస్తారు. దానికి టూ హండ్రెడ్ తీసుకున్నారు. ఇదిగో మధ్య మధ్యలో ప్రతి గుడి దర్శనం ఇస్తుంది మనకి. అదే మార్నింగ్ టైం అయితే ప్రతి గుడి దర్శనానికి వెళ్ళేసి రావచ్చు, ఎందుకంటే ఓపెన్ చేసి ఉంటాయి కదా. ఇప్పుడంటే నా early morning three o'clock కదా, అందుకని ఓపెన్ చేసలేవు కదా. అందుకని మేము ఏం చేసాము, నార్మల్గా వెళ్ళిపోయామన్నమాట. ఇంకో తర్వాత చిన్న చిన్నగా స్టార్ట్ అయినాయి వెహికల్స్ స్టార్ట్ కూడా అయిపోయినాయి. అప్పటికే మేము అక్కడికి వచ్చేసరికి ఫోర్ థర్టీ అయినట్టుంది. ఇం ఇంకా మేము త్రీకి స్టార్ట్ అయ్యామని చెప్పాం కదా. త్రీకి స్టార్ట్ అయితే మేము three to four, four to five, five to six, to seven, seven to eight అంటే ఫైవ్ అండ్ హాఫ్ అవర్స్ వెళ్ళేసరికి మేము మెయిన్ ద్వారం దగ్గరికి వెళ్ళేసరికి మాకు ఫైవ్ అండ్ అవర్స్ పట్టింది. మామూలుగా స్పీడ్ నడిచిపోతే ఫోర్ అవర్స్. మరీ స్పీడ్గా నడిచినా కూడా మధ్యలో ఆయాసం వస్తుంది. అలా కాకుండా స్లోగా నిదానంగా, మరీ స్లో అక్కర్లా, మరీ స్పీడ్ అక్కర్లా, మీడియంగా నడవండి. ఆ శుభ్రంగా సూపర్గా నడిచేస్తారు ఫోర్టీన్ కిలోమీటర్స్. మనకంత ఏమనిపించదు. నార్మల్ అయితే ఫోర్టీన్ అంటారు. ఇదిగో అగ్నిలింగం కాడికి వెళ్తున్నారు. కొన్ని లింగాలు ఎలా అంటే లోపలికి ఉంటాయి, మనం చూసుకొని వెళ్ళాలి. కొన్నేమో నార్మల్గా మనం వెళ్ళే దారిలో కనిపించేస్తాయి. అగ్నిలింగము, వాయులింగము, ఇలా వరుసగా అన్నీ ఉన్నాయి. అన్ని లింగాలని చూసుకోవచ్చు. ఎవరైతే అరుణాచలం ప్లాన్ చేస్తున్నారో ఓకే, భయపడాల్సిన అవసరం లేదు. కాలినడకకి వెళ్ళాలి, గిరి ప్రదక్షిణ చెయ్యాలి, వామ్మో వాయ్యో అనుకుంటారు. సపోజ్ నేనే చెప్తున్నా, నాకైతే లేదండి కళ్ళు తిరిగిపోతాయి, నాకు నేను ఎక్కువ దూరం నడవలేను. అలాంటిది ఆ శివయ్యను తలుచుకుంటా వెళ్ళిపోయా. అందరూ అనుకుంటా వెళ్తారు. ఎలా ఏమనుకుంటారో తెలుసా? అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అని చెప్పేసి అలా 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 అనుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇక్కడ అమ్మవారు చూసారా, నిమ్మకాయలు తొక్కిస్తారంట. అది సంథింగ్ మన మనకి కూడా ఇప్పుడు ఇక్కడ ప్రతి ఊర్లో ఒక కాళికమ్మ మాతవారిది ఏదో ఒకటి విశిష్టత ఉంటుంది కదా. ఇక్కడ ఇలా నిమ్మకాయలు తొక్కించడం అనేది ఒక విశిష్టత అనుకుంటా. నాకు అంటే నేను నైట్ మో నైట్ తిరిగాం కదా, మామూలు తలుపులు తీసుంటే కనుక్కునేదాన్ని డీటెయిల్స్. కానీ ఎవరిని అడుగుతాం, తమిళ్ వాళ్ళేమో తమిళ్ వచ్చు, మనకేమో తమిళ రాదు. ఇదేనండి ప్రాబ్లం.
ఏది మ్యాప్?
కానీ వాళ్ళల్లో చాలామందికి తెలుగు వచ్చండోయ్, తెలుగు మాట్లాడతారు.
ఇదేంటిది?
మనమే అర్థం చేసుకొని వెళ్ళిపోవాలి అంతే. చూడండి దగ్గర దగ్గర నేను మ్యాక్సిమం చాలా వరకు దగ్గరలో దూరంగా వెళ్తా వెళ్తా కూడా కొన్ని గుళ్ళని తీసుకుంటూ వెళ్ళానన్నమాట, మీరు చూస్తారని చెప్పేసి. అన్నీ బాగున్నాయి కదా టెంపుల్స్ అన్నీ, అన్ని దర్శనాలు అయిపోయినాయి, ఎంత బాగుంది. ఇదిగోండి మా పాప ఎక్కేసింది సంక. అసలు మా పాప అయితే లేదండి, స్టార్టింగ్లోనే ఎక్కేసింది. నాన్న ఎత్తుకో, నాన్న ఎత్తుకో, నాన్న ఎత్తుకో. మా పెద్ద పాప అయితే నన్ను ఎత్తుకోమంది. ఒకటే అన్న, చిన్నపిల్ల అయినా కూడా నా హైట్ వచ్చేసిందండి, ఇంక నేనేం ఎత్తుకుంటాను దాన్ని, అందుకని నా వల్ల కాదనేసా. ఇదిగోండి మధ్య మధ్యలో చెట్ల ఆవ ఆకారాలు అనమాట, డిఫరెంట్ డిఫరెంట్ ఆకారాలు కూడా పెట్టేశారు. దారిలో వెళ్ళే దారిలో కూడా ఒక కప్పు సాసరు, కప్ ఒక కప్పు పైన బోర్లించి పెడతారు, బా అది కూడా బాగానే ఉంది.
తీయలేదులే. ఇప్పుడు ఇక్కడ వచ్చేసరికి మనం చూడండి అక్కడ హారతి వెలిగిస్తున్నారు.
ఏం కనిపించ
అది కూడా నేను చెప్పాను కదా ఇప్పుడే జస్ట్ now అదే అనమాట. ఇదిగోండి యమలింగం. అలా వరుసగా లింగాల దగ్గరికి వెళ్ళటం, హారతి వెలిగించడం, దర్శించుకోవడం, దండం పెట్టుకోవడం, మళ్ళీ రిటర్న్ అవ్వడం. ఇలా ప్రతి లింగానికి అష్ ఈ అష్టలింగాలకి ప్రతి లింగానికైతే మనం ఖచ్చితంగా వెళ్ళి దర్శనం చేసుకుంటాము. మిగిలిన గుళ్ళు ఉన్నాయి కదా, అవి మన ఓపిక, మన సహనం, మనకు ఎంత ఓపిక ఉందో మన ఓపిక పెట్టి వెళ్ళి దర్శించుకోవాలి అనుకుంటే వెళ్ళడమే. ఇంకా చివర్లో ఒక చోటుకి వెళ్ళామన్నమాట. సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అంట, చాలా పవర్ఫుల్ అంట. అక్కడ వాళ్ళే చెప్పారు ఇది చాలా పవర్ఫుల్ అని. అంటే దానికి చాలామంది మ్యాక్సిమం వెళ్ళకపోయి ఉండక వెళ్ళకపోయి ఉండొచ్చు. బట్ ఎవరైనా అరుణాచలం వెళ్తే కనుక ఆ సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళండి. మాతో పాటు వచ్చిన వాళ్ళు మాకు ముందుగా వెళ్ళిపోయారు, మాకు వెనకగా మిగిలిపోయారు. మధ్యలో మేము ఇట్లా మిగిలిపోయామన్నమాట. అందుకని ఎందుకు <clears throat> అలా వెళ్ళాలి అనిపించింది, వెళ్ళాను. సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకున్నాము, చాలా బాగుందనిపించింది. కాసేపు కూర్చున్నాము. మళ్ళీ ఇంకా అంటే మనకి కరెక్ట్గా దగ్గరలో ఉన్నప్పుడు ఏమండో నేను ఛార్జింగ్ అయిపోయిందని చెప్పేసి కొంచెం కొంచెమే వీడియోస్ తీసేసా. ఏం చేశానో తెలుసా, ఛార్జరే మర్చిపోయానండి నేనైతే. ఛార్జర్ మర్చిపోయానా, ఇంకేం చేస్తాం, తప్పదు కదా. సర్లే కంటిన్యూ చేసుకొని అలా వీడియో చేసుకుంటా వీడియో తీసుకుంటా వెళ్ళిపోయా. అదిగోండి కొన్ని చోట్లకి కొంతమంది వెళ్తారు, కొన్ని చోట్లేమో ఇలా వెళ్ళిపోతూ ఉంటారు చూసుకుంటా ఆ అరుణాచల దర్శనం చేసుకుందామని. మనకి చుట్టుపక్కల జింకలు అవి కూడా వస్తాయంట. ఆ పక్కన అదే అడవి కదండి, అది మొత్తం కొండ చుట్టూరు ప్రదక్షిణ కదా. ఇదిగోండి ఇంకొక లింగం కూడా వచ్చేసింది. ఇలా ప్రతి లింగాన్ని దర్శించుకోవడం కూడా చాలా హ్యాపీనెస్ ఇస్తుందండి. నిరృతి లింగం అనమాట. అయితే ఇది చూసి చూసి
హండ్రెడ్ కిలోమీటర్స్ థౌసండ్ కిలోమీటర్స్ వాళ్ళు చెప్తారు, మేము ఇంకా టూ హండ్రెడ్ కిలోమీటర్స్ వెళ్తాం.
సగం దూరానికే అలసిపోయారు.
ఇదిగోండి మా పిల్లలు అలసిపోయి అది కావాలి ఇది కావాలి నా నైట్ పూట ఏముంటాయండి.
సగం దూరం అయింది, ఇంకా సగం దూరం కూడా కాల.
చిన్న పాపకి కొంచెం పాలు తాపించాము. మేమైతే ఏం తినలేదండి, అంతే ఉపవాసమే లెక్క. అంటే ఉపవాసం అని కాదు, ఏ దర్శించుకునేదాకా ఏం తినకూడదు అన్నట్లుగా ఏం తినలేదనమాట. తినకుండా ప్రయాణం చేసాము, తినకుండానే దర్ గిరిప్రదక్షిణ చేసాము. తినకుండా చేయగలుగుతామా అనుకుంటాం కానీ చేయగలుగుతామండి. ఎర్లీ మార్నింగ్ అందరూ టూ ఓ క్లాక్ నుంచి టూ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ చేశారండి. మేమంటే త్రీ ఓ క్లాక్ స్టార్ట్ చేసాము. ఎర్లీ మార్నింగ్ టైంలో ఆకలేమేస్తుందండి. మనం స్టార్ట్ చేసి అయిపోయేసరికి ఎనిమిదిన్నర, ఎనిమిదిన్నరకి ఆకలేస్తుంది. ఆటోమేటిక్గా అప్పుడు తినేస్తాం కదా, నో ప్రాబ్లం అండి, ఎవరైనా చేయగలుగుతారు.
ఏమండోయ్ చెప్పడం మర్చిపోయాను, మధ్యలో దుర్వాస మహర్షి ఆశ్రమం అని ఆలయం అని ఒకటి ఉందన్నమాట. అయితే దాంట్లో వచ్చేసరికి అందరూ రాళ్లపైన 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 రాళ్ళు కట్టారు. చూసారా, స్పెషల్గా ఇలా చూపించేశాను.
రామకృష్ణ
ఒకసారి మధ్యలో ఉంది, మళ్ళీ ఒకసారి రీచెక్ చేసుకోండి ఏమనుకోకుండా. అయితే అక్కడ అందరూ అంటే అలాగా కడితే ఇల్లు పైన ఇల్లు పైన ఇల్లు మనము కోటప్పకొండలో ఎలా కడతామో అట్లాగా అసలు ఫుల్గా కట్టేస్తున్నాయండి.
ఈ అన్నమలై టెంపుల్ నేను వెళ్ళాంగా
చీకట్లో సరిగ్గా కనిపించలేదు కానీ పగలపూట చూస్తే అర్థమైపోతుందండోయ్.
ఇటువైపు.
ఇదిగోండి మధ్యలో వెళ్తా మళ్ళీ ఇంకొక టెంపుల్. ఇలా ప్రతి టెంపుల్ నేను చేశానండి. ఒక టెంపుల్ అయితే వెరైటీగా ఎట్లా ఉంది తెలుసా, నంది శివుడు ఎదురుగా లేదండి, కొండకల్లి చూస్తుంది నంది. అంటే అది సంథింగ్ స్పెషల్గా అలా ఎందుకు అలా అనే తెలియదు. మధ్యలో చూసారా కాళికామాతల ఫోటోలు కానీ వీడియోస్ కానీ ఎంత బాగున్నాయో. అమ్మవారి దర్శనం మాత్రం బ్రహ్మాండంగా ఉన్నట్టు అనిపిస్తుంది. అమ్మవారు నిజంగా కళ్ళ ముందే ఉన్నట్లు అనిపించిందండి. మన కళ్ళతో చూస్తే ఎంత అందంగా ఉంటుందో, వీడియోలో ఏమో నాకు తెలియదు కానీ కళ్ళతో చూస్తే మాత్రం సూపర్గా ఉంటుందండి.
అరుణాచల శివ శివ.
ఇది లోపల ఇలా ఉంటుందన్నమాట మనకి.
సాయిబాబా.
ఉమ్.
అది ఎప్పుడు ఎట్లా ఉంది లోపల ఉంటుంది. చిన్న చిన్నది ఎక్కడ ఎత్తున్నాడు కూర్చుంది.
ఇదిగోండి వాయులింగం, చెప్పాను కదా అష్టలింగాలని, ఇదొక లింగం వాయులింగం. ఇలా వరుసగా పెట్టుకుంటానే వెళ్తానండి. ఈ లింగాలు మాత్రం కంపల్సరీగా దర్శించుకోండోయ్. అరుణాచలకి ప్రదర్శనకి వెళ్ళినప్పుడు గిరి ప్రదక్షిణలో ఈ లింగాలను కంపల్సరీగా అటెండ్ అయ్యి ప్రదక్షిణ చేసు అయిపోయిన తర్వాత స్వామివారిని దర్శించుకుంటే చాలా మంచిది అంటారు.
ఓకేనా?
మేమైతే లేదు, నార్మల్గా ముందు రోజే దర్శించుకున్నాము. తర్వాత దర్శించుకుందామా వద్దా అని ఆలోచించుకున్నాం. గిరి ప్రదక్షిణకి వెళ్ళొచ్చాం. కానీ ఎందుకో స్వామివారు రమ్మని పిలిచినట్టే అనిపించిందండి. వెళ్ళాము, దర్శనం చేసుకున్నాం. ఫ్రీ దర్శనం తొందరగా అయిపోయిందండి. దర్శనం మాత్రం చాలా ఈజీగా అయింది. ఇంకోండి పాపం మా పాప ఎక్కేసి నడిచింది. పాపం మా వారు చాలా కష్టపడ్డారు. మధ్యలో నేను కూడా ఎక్కించుకున్నానండోయ్.
దానికి ఏది సాల్స్తుంది నీళ్ళ?
వేసాము వద్దంది.
చంద్రలింగం తర్వాత అగో మూన్ ఇంకా ఉంది, మూన్ వైపు చూపిస్తుంది.
కాదు.
మరి ఏడా?
కానీ కానీ దాని కింద ఉంది పచ్చయమ్మ గుడి.
మళ్ళీ లోపలికి పోవాలా?
మనం రిటర్న్ వెళ్ళి అటు వెళ్ళాలి.
పచ్చయమ్మ గుడి.
ఏ టెంపుల్ ఇది? ఈశాన్య
ఈశాన్యలింగం.
ఏది?
విగ్రహాలు.
అది అది కొనుక్కోవా?
ఆగాగు, తెలుసుకున్నా. చెల్లు మనకి C D E F H I J K
నువ్వు కిందకి దిగలేవుగా, అందుకని అది దాని ఇది. Amman Amman Rajarajeshwara ఇదా అమ్మ ఇది సైకో.
నాన్న ఇక్కడ వేద్దాం రా. గుడి కట్టుకోవాలి. అయితే మేము ఫైవ్ ఇయర్స్ ఎబో కదా నన్ను ఎత్తుకోను. నువ్వు ఫైవ్ ఇయర్స్ ఎక్కువ కాదు, టెన్ ఇయర్స్ ఎబో. టెన్ ఎబో కాదు.
సూర్యలింగం.
మంచిదా?
అమ్మా
గుడి గుడికి అది పెట్టుకుని మంచిదా?
మంచిదే.
గుడి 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 ఇప్పుడు గుడికి వెళ్ళి గుడికి అందరికి
ఓకేనా? అది లోపల విగ్రహం కనిపించట్లా?
పాదాలు లెగ్స్ అంటే.
మధ్యలో వీడియో అటు ఇటు అయిపోయింది, ఏమనుకోకండి. నేను ఒకదాన్ని ఎడిట్ చేయాలి కదా, అందుకని కొంచెం ఏమనుకోకండి.
ఇదిగో.
ఇదిగోండి, దీనికోసమే జనం ఎందుకు ఇక్కడ ఇంతమంది జనం ఎందుకున్నారని అనుకుంటున్నారు కదా, మోక్ష మార్గం కోసం అండి. ఇక్కడ మోక్ష మార్గం నుంచి దూరి వెళ్తే మనం ఇప్పటిదాకా నడిచిన నొప్పులన్నీ మటుమాయమైపోతాయి అంటారు. అందుకని అంతమంది జనం అక్కడ ఉన్నారనమాట. ఇదిగోండి వచ్చేసాం టెంపుల్కి ఫైనల్గా. చూడండి తెల్లారిపోయింది, ఎయిట్ థర్టీ అయిందండి టెంపుల్ దగ్గరికి వచ్చేసరికి. అది నేను ఇందాక చూపించింది దక్షిణ ద్వారము. ఇప్పుడేమో మళ్ళీ తూర్పు ద్వారం దగ్గరికి వచ్చేసాము.
అటు నుంచి ఇద్దరు ముగ్గురు.
Finally we completed our గిరి ప్రదక్షిణ.